అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము బా సమస్తము సాధ్యమే అన్నాడు. క్రీస్తునందు ప్రియులారా వినండి, ఇది నాబోటోడో ఇంకొకడో ఇంకొకడో మానవుడు చెప్పిన మాట కాదు. సముద్రాన్ని శాసిస్తే ఆయన మాటకు లోబడింది. చచ్చినోని లేచి రమ్మంటే లేచి వచ్చాడు. భూమి ఆకాశములను సృజించుటలో ఆయన మహాశక్తి కలిగి సృజించిన దేవుడు తన నోట నుంచి వచ్చిన మాట ఇది. ఇక్కడ ఒక వ్యక్తి చాలా కష్టాల్లో వచ్చాడు ప్రభు దగ్గరికి. తన కుమారుడు ఇబ్బందుల్లో ఉన్నాడని, దయ్యం పట్టాడని, దయ్యం పట్టి వేదన పడుతున్నాడని. అప్పుడు ప్రభు ఉపయోగించిన మాట, ఏయ్ బాబు, నమ్ముట నీకు నీ వలనైతే, నమ్మటము నీ చేతనైతే, నీకు వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్నాడు. అంటే బరువు మోయడం నా వల్ల కాదనుకుంటాం, నమ్మడానికి పెద్ద లెక్కేముంది అనుకుంటాం. నమ్మడము వల్ల కావాలి. మనం రకరకాల నమ్ముతాం, రకరకాల పద్ధతులు నమ్ముతాం, రకరకాల ఆచారాలు నమ్ముతాం, రకరకాల సిద్ధాంతాలు నమ్ముతాం. సృష్టికర్తను నమ్మడానికే ఈ ఎదవ మనస్సు సందేహిస్తూ ఉంటుంది. పిచ్చిగా నమ్మితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్నాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. చూడండి, మీరు ఒకసారి ఆలోచించండి. నువ్వు అసాధ్యమైన కార్యాలు నీకు సాధ్యమవుతాయి. ఎవరు నమ్మితే? సృష్టికర్త అయిన దేవుడిని నమ్మితే. తొంభై సంవత్సరాలు, తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు, వంద సంవత్సరాలు దగ్గర దగ్గర అబ్రహం గారికి, తొంభై సంవత్సరాలు ముసలమ్మకి, వాళ్ళ భార్యకి. అతను నమ్మకంలో ఇంచెత్తైనా తేడా రాలేదండి. ఇరవై నాలుగు సంవత్సరాలు తను ఎదురు చూశాడండి. అన్ని సంవత్సరాలు అయినా, అంత లేట్ అయినా తన నమ్మకంలో ఇంత ఇంత ఒక గోరంత కూడా సన్నగిల్ల. ఈ రోజున మనకి కాస్త లేట్ అయిందంటే మన నమ్మకాల్లో తేడాలు వస్తుంటాయి. కాస్త శోధన వస్తే మన విశ్వాసంలో తేడాలు వస్తుంటాయి. సనగడం మొదలు పెడతాం, అనుమానం వస్తుంటుంది. ఎంత దారుణమైన పరిస్థితో. ప్రియులారా, మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను, నమ్ముదాం ప్రభువుని, పిచ్చిగా నమ్ముదాం, గుడ్డిగా నమ్ముదాం. నీవే అసాధ్యమైన కార్యాలు చేస్తాడు దేవుడు నీ ఎడల, నీ ఎడల చేస్తాడు.
నీ ఎడల దేవుడు చేస్తాడు అసాధ్యమైన కార్యాలు. ఇప్పుడు పేతురు దోణిలో ఉన్నాడు, యేసు ప్రభువారు సముద్రం మీద నడిచి వస్తున్నారు. ప్రభా నీవే అయితే నేను నడవచ్చు అన్నాడు. అయితే నడిచిరా అన్నాడు. విశ్వాసం ఉంటే దేవుని మీద నమ్మకంతో కాళ్ళు పెట్టాడు సముద్రంలో, ముంచలా, ముంచలేదు. ఎప్పుడైతే తన విశ్వాసం సన్నగిల్లిందో మునగడం స్టార్ట్ అయిపోయాడు. ఇది ఎవరికి సాధ్యం? విశ్వాసం ఉంచిన వానికి సాధ్యం సముద్రం మీద నడవడం. దేవుడంటే నడుస్తాడు, దేవుడంటే నడుస్తాడు. మానవుడు ఎలా నడుస్తాడండి? సముద్రం మీద మానవుడు ఎలా నడుస్తాడండి? అది నడవడం అంటే విశ్వాసం నిన్ను శిఖరాలలో పెడుతుంది. అసాధ్యమైన కార్యాలు సాధ్యమయ్యేటట్లు దేవుడు నిన్ను నడిపిస్తాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ప్రియులరా, జాగ్రత్తగానండి. వాళ్ళ మాట వీళ్ళ మాట నమ్మకండి, దేవుని మాట నమ్మండి. నీకు అసాధ్యంగా ఏది కనిపిస్తుందో దాని వైపు చూడకండి, దాన్ని సాధ్యపరిచే దేవుని నమ్మండి. నా అప్పు తీరడం అసాధ్యం అనుకోమాక, తీర్చగల దేవుని నమ్మకముంచు. దేవుడు కార్యం చేస్తాడు. ఈ నా భర్త మారడం అసాధ్యం, ఇటు తాగుడుకు బానిస అయిపోయాడు, నరాలు వణుకుతున్నాయి, మందు దాకపోతే గడగడ గడగడగడ వణుకుతుంటాడు, మళ్ళీ వెళ్ళి ఒక అరకోటర్ పడితే కానీ స్టడీ అయిపోతాడు. ఈడు మారడో. అతని వైపు చూడమాక, అతని పరిస్థితుల వైపు చూడమాక, దేవుని శక్తి వైపు చూడు. ఇంతకంటే ఘోరమైన వ్యక్తులను దేవుడు మార్చాడు. ఇది సత్యం. బిగ్గరగా స్తోత్రం చెప్పొకసారి. ఇది సత్యం అండి. నమ్మితే నమ్మితే గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడండి, అద్భుతాలు దేవుడు చేస్తాడండి, మహత్కార్యాలు దేవుడు చేస్తాడండి. సమస్తము నీకు సాధ్యమే నువ్వు నమ్మితే. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా?